అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం ఎన్టీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల సుమారు ఆరు వందల మంది విద్యార్థులు విద్యార్థినులు గ్రాడ్యుయేషన్ అభ్యసిస్తున్నారు. ఈ కళాశాలలో కామర్స్ అధ్యాపకుడు జిఎన్ సుదర్శన్ బీకాం మొదటి సంవత్సరం తరగతి విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ చెప్పినట్లుగా వినకున్నా చెప్పిన చోటికి రాకుంటే పరీక్షల్లో ఫెయిల్ మార్కులు చేస్తానంటూ బెదిరింపులు చేస్తూ లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నారని, లైబ్రరీకి వెళ్లినా వెంబడిస్తూ అసభ్యకరమైన మాటలతో అవతలి అమ్మాయిల విషయాలను చెప్పాలంటూ వేధింపులకు గురి చేస్తున్న కీచక అధ్యాపకుడు సుదర్శన్ మాకొద్దు అంటూ విద్యార్థులు వారి తల్లిదండ్రులు సోమవారం ప్రిన్సిపల్ డాక్టర్ పి బాబుకు లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేశారు. దీనిపై ప్రిన్సిపల్ డాక్టర్ పి బాబు మీడియాతో మాట్లాడారు. కళాశాలలో కామర్స్ అధ్యాపకుడు సుదర్శన్ మొదటి సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు గత మూడు రోజుల క్రితమే లిఖితపూర్వకంగా ఫిర్యాదులు చేయడం జరిగిందని, ఈ రోజు వారి తల్లిదండ్రులు కూడా ఫిర్యాదులు చేశారని తెలిపారు.
బీకామ్ సిఏ ఇది సెకండ్. సరే అమ్మా, మండే చూస్తాను, దీనిపైన యాక్షన్ తీసుకుంటాము. ఎన్టీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జిఎన్ సుదర్శన్ అనేటువంటి కామర్స్ లెక్చరర్ కొన్ని పిల్లలకి ఇబ్బంది కలిగిస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. దీనిపైన మేము ఒక ఎంక్వైరీ కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత తదుపరి చర్యలకి మేము పై అధికారులకు విన్నవిస్తాం. బీకామ్ బీకామ్ ఫస్ట్ ఇయర్ పిల్లలు, B S C chemistry first year and second year students. Parents నుంచి కూడా ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు. మదర్ ఒక B Com first year student mother ఒక కంప్లైంట్ ఇచ్చారు. అది కూడా అన్నీ కలిపి ఒక మేము ఆల్రెడీ కమిటీ కాన్స్టిట్యూట్ చేసాం. దానిపైన విచారించి తదుపరి చర్యలకు మేము పై అధికారులకు విన్నవిస్తాం. చేస్తాం. ఈ కమిటీ వేసి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ రిపోర్ట్తో పాటు ఒరిజినల్ కంప్లైంట్ కూడా పంపిస్తాం. ఇదే నేను వచ్చి మొన్ననే వచ్చాను, కొత్తగా వచ్చాను, నాకు ఆ పాత విషయాలు తెలియదు.